నా పేరు లక్ష్మీప్రసాద్. నేను మంచిర్యాల జిల్లా మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలో ఒక సుమారుగా ఎనిమిది ఎకరాలు తైవాన్ జామ సాగు చేస్తున్నాను. ఇది తక్కువ టైంలో, అంటే సుమారుగా నాటిన కాడి నుంచి ఎనిమిది నెలల లోపలనే మనకి కాపు స్టార్ట్ అయ్యి తొందరగా ఆదాయం చేతికొచ్చేటువంటి పంటగా మనకి ఉంటుంది. కాబట్టి మంచి అనువైనటువంటి పండ్ల మొక్క అనుకుని నేను భావించి ఈ తోట సాగు చేసుకోవడం జరిగింది. ఇది నాకు అనుకున్నట్టుగానే ఏడు నుంచి ఎనిమిది నెలల్లో మొదటి కాపు స్టార్ట్ అయ్యి నాకు మంచి ఆదాయం ఇస్తుంది. మేము పూర్తిగా దీన్ని సేంద్రీయ పద్ధతిలో చేస్తున్నాం. ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ అలాగే పురుగు మందులు, తెగులు మందులు కూడా వాడకుండా చేస్తున్నాము. చిన్న కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మంచి కాయలు అయితే కాస్తున్నాయి. మీరు కూడా చూస్తున్నారు. కొన్ని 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 కాయలకు కొన్ని రకాల తెగుళ్ళు అవి వస్తున్నాయి. వచ్చినప్పుడు కూడా కొంత లాస్ అయినప్పుడు కూడా మేము ఖచ్చితంగా సేంద్రియాలో నిలబడి చేస్తున్నాం చేస్తున్నాం ఇది ఈజీగానే, అంటే తక్కువగా తేలిగ్గానే సేంద్రియ పద్ధతిలో చేసుకునేటువంటి పండ్ల తోట వ్యవసాయంగా నేను భావిస్తున్నాను. రైతు సోదరులు కూడా చెప్తున్నాను, జామని సేంద్రియ పద్ధతిలో ఎటువంటి రసాయనాలు ఉపయోగించుకోవడం ఉపయోగించకుండా చేయడం అనేది తేలికైన పద్ధతి. దీన్ని ఎకరానికి సుమారుగా మాకు మొక్కలు కొనడానికి నాటడానికి ఒక చెట్టుకు వచ్చి సుమారుగా వంద రూపాయల వరకు ఖర్చు అయింది. నాటినప్పుడు వేసే ఎరువు, గుంట తీయడానికి, అలాగే దుక్కులు దున్నడానికి, మొక్క కొనడానికి అయిన ఖర్చు వంద నుంచి నూట ఇరవై రూపాయల వరకు వచ్చింది. తర్వాత దీనికి మేము సేంద్రియ పద్ధతిలో వర్మీ కంపోస్టు, తర్వాత పశువుల ఎరువు ఇలాంటివి వేయడానికి, కలుపులు తీయడానికి, నీటి యాజమాన్యం, డ్రిప్పు ఇలాంటి అన్ని అన్నిటికీ కూడా ఎకరానికి ఒకటిన్నర లక్షలు ఖర్చు వచ్చింది. మొత్తానికి పంట చేతికొచ్చే లోపల ఎకరానికి రెండున్నర నుంచి డ్రిప్పు లేకుండా అయితే రెండున్నర లక్షలు, డ్రిప్పుతో కలుపుకుని అయితే మనకి మూడు లక్షల వరకు ఖర్చు వస్తుంది. మొదటి సంవత్సరంలో సుమారుగా ఎకరానికి లక్ష నుంచి ఒకటిన్నర లక్షల వరకు ఆదాయం ఉంటుంది. రెండో సంవత్సరం నుంచి కంటిన్యూగా ఎకరానికి ఇరవై పదిహేను నుంచి ఇరవై టన్నులు అయితే తగ్గకుండా మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దానికి కనీస రేటు ఇరవై ఐదు రూపాయలు కనీసం హోల్సేల్ రేట్ వేసుకున్నా కూడా సుమారుగా ఎకరానికి ఐదు లక్షల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది.